పరిగెత్తి పట్టుకుందాం అనుకుంటే అమ్మ దూరంగా వెళ్ళిపోగానే ఓ స్తంభం చాటున నక్కి, అమ్మా నేను ఇంకెప్పుడు దొంగతనం చేయనే అమ్మా, నేను ఎవరింటికి వెళ్ళనే అమ్మా, నేను వెన్న తిననే తిననే అమ్మా, నేను అల్లరి చెయ్యనే అమ్మా, నన్ను వదిలిపెట్టేవే అమ్మా. అసలు ఆవిడ పట్టుకున్నది లేదు, కట్టింది లేదు, కొట్టింది లేదు. కానీ కాటుక నిరయంగ కందులు నులుముచు వెడలు కన్నీటితో వగచువాని ఓ ఏడుపు ఇలా కళ్ళు నులిమేసి ఈ అరిచెయ్యి అంతా కాటికైపోయింది, ఈ బుగ్గలన్నీ కాటికైపోయాయి, కళ్ళు ఎర్ర పడిపోయాయి. ఈ లీల జరుగుతుంటేటండే 33 కోట్ల మంది దేవతలు పార్వతీ సహితుడై పరమశివుడు చతుర్ముఖ బ్రహ్మగారు ముక్కున వేలేసుకు చూశారట. ఏమిట్రా ఇది పరమాత్మ ఏమిటి, ఈ లీలేమిటి? ఒక అజ్ఞురాలైన గోపిక వెంట పడుతుంటే ఏడుపు నటించి ఇలా ఇలా కళ్ళు నులిమేసుకుంటూ ఇలా దాక్కోవడమా? కుంతీదేవి అయితే అంది, కృష్ణ నీ భయాన్ని చూసి భయానికి భయం వేసిందండి. అంత నటించేశాడు.